పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ఓ బృహత్ కార్యానికి శ్రీకారం చుట్టారు ముస్లిం సోదరులు. రంజాన్ మాసం సందర్భంగా గర్భిణీలకి అన్నదానం తలపెట్టారు. మంగళవారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకి అన్నదానం చేశారు. జామియా మసీద్ ముతవల్లి మహ్మద్, కార్యదర్శి అక్రమ్ మాట్లాడుతూ ఈ మాసంలో చేసే ప్రతి పుణ్యకార్యానికి, దాన ధర్మాలకి అల్లా కరుణిస్తాడని, అందుకే సృష్టికి మూలమైన అమ్మకు అన్నదానం చేపట్టామన్నారు. ప్రభుత్వ వైద్యులు ఓంకార్ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టగా సిహెచ్ఓ రవీంద్ర ముస్లిం సోదరుల అన్నదానం గురించి వివరించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్సర్ బాషా, వాజిద్ బాషా, మేస్త్రి చాంద్ బాషా, టీడీ బాబా, బంగారు షాపు పాషా, నూనె షబ్బీర్, మాబు, వెల్డింగ్ షాపు షేక్షా, త్యాగి, బాబా ఫక్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. అస్సలాము అలైకుం. జామియా మస్జిద్ ముస్లిం సోదరుల తరఫున మేము మామూలుగా పవిత్ర రంజాన్ మాసంలో మసీదుల్లో షెహరీ ఇఫ్తార్ చేస్తున్నాము. ఆ విధంగానే ఈ జామియా మస్జిద్ కమిటీ తరఫున, ముస్లిం సోదరుల తరఫున ఈ సోమందేపల్లిలో ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల సంవత్సరం పాటు గర్భిణీ స్త్రీలకు భోజనాలు చేయాలని అనుకున్నాము. ఈరోజు పవిత్ర రంజాన్ పురస్కరించుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా రంజాన్ మాసంలో ఏదో దాన ధర్మాలు చేసినా, సార్ నలుగురికి భోజనాలు పెట్టించినా అది మాకు ఆ అల్లా దయ వల్ల దయ కలుగుతుందని ఈ రోజు ఇంకా అలా ప్రారంభించాము. ఆడవాళ్ళు, గర్భిణీ స్త్రీలు కూడా ఆరోగ్యంగా వాళ్ళు కూడా బాగుండాలని మేము ఎంతో ఆ దేవుని పవిత్రతో ఈ పవిత్ర మాసంలో ఆ అల్లాను దువా చేస్తున్నాము. ఆరోగ్యంగా ఉండాలని అల్లాను కోరుకుంటున్నాము.